హాయ్ అండి. Welcome to my live. So, ఇవాళ నేను మీకు తెలుగు పొడుపు కథలు మనం డిస్కస్ చేద్దాం. తెలుగు పొడుపు కథలు మీకు ఎవరైనా గానీ ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ Live జాయిన్ అయిన వాళ్ళు కమెంట్ చేసి ఎక్కడి నుంచి జాయిన్ అయ్యారు అని ప్లీజ్ చూడండి. హాయ్ అండి. సో, తెలుగు పొడుపు కథలు. సో, మీలో చాలా మందికి తెలుగు పొడుపు కథలు ఇంట్రెస్ట్ ఉంటుంది. చూద్దాం ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు అనేది. ఓకేనా? Let's see. First question ఏంటో చూద్దాం. మీలో ఎవరైనా Live జాయిన్ అయ్యుంటే ప్లీజ్ ఒకసారి మీకు ఆన్సర్ తెలిసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో, ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఏంటది? ఎవరికైనా తెలిసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఎవరికైనా తెలుసా? ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. మీకెవరికైనా తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి.
ఎవరికైనా తెలిసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే. లేదంటే నేనే 2 డేస్‌లో కమెంట్స్‌లో అప్డేట్ చేస్తాను. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ప్లీజ్ పొడుపు కథ నంబరు, మీరు అనుకుంటున్న ఆన్సర్ పింగ్ చేయండి. I mean message పెట్టండి. కింద కామెంట్ చేయండి. నెక్స్ట్, ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఎర్రటి పండు పైన ఈగైనా వాలదు. Any idea? ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. థర్డ్, ఎందరు ఎక్కిన విరగని మంచం. ఎందరు ఎక్కిన విరగని మంచం. దాస్తే పిడికిల్లో దాగుతుంది. తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏంటది? దాస్తే పిడికిలిలో దాగుతుంది. తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏంటి? కమెంట్ చేయండి. ఫిఫ్త్ వన్, కాళ్ళు లేవు గాని నడుస్తుంది. కళ్ళు లేవు గాని ఏడుస్తుంది. ఏంటి? కాళ్ళు లేవు కానీ నడుస్తుంది. కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఏంటది? సిక్స్, ఆరవ క్వశ్చన్. ఒకటే తొట్టి రెండు పిల్లలు. ఒకటే తొట్టి రెండు పిల్లలు. ఏంటది? ఏడవ క్వశ్చన్. నిలబడితే నిలుస్తుంది. కూర్చుంటే కూలబడుతుంది. నిలబడితే నిలుస్తుంది. కూర్చుంటే కూలబడుతుంది. ఏంటి? తోలు నలుపు, తింటే పులుపు. తోలు నలుపు, తింటే పులుపు. తొమ్మిదవ క్వశ్చన్. తల నుండి పొగ చిమ్ముతుంది. భూతం కాదు. కన్ను ఎర్రగా ఉంటుంది. కానీ రాకాసి కాదు. పాకు పాకిపోతుంది కానీ పాము కాదు. ఏంటి? తల నుండి పొగ వస్తుంది. కానీ భూతం కాదు. కళ్ళు ఎర్రగా ఉంటాయి. కానీ రాక్షసి కాదు. రాకాసి కాదు. పాకిపోతుంది కానీ పాము కాదు. ఏంటది?
బండకు కొడితే వెండి ఊడుతుంది. 10వది. బండకు కొట్టితే వెండి ఊడుతుంది. ఏంటి? ఓకేనా? సో, ఇవాళ పొడుపు కథలు ఇవి. మీకు ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ కింద నాకు కమెంట్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి పొడుపు కథలు ఇంకేవైనా కూడా చూడాలి, వినాలి అనుకుంటే ప్లీజ్ నాకు చెప్పండి. సో that నేను మళ్ళీ నెక్స్ట్ లైవ్‌లో వేరే పొడుపు కథలతో వస్తాను. Live ఎవరైనా జాయిన్ అయినుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. పొడుపు కథలు తెలుస్తాయి అందరికీ. మీలో ఎవరైనా లైవ్‌లో ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తెలుగు పొడుపు కథలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ చూడండి. ఫస్ట్ క్వశ్చన్ కావాలి అంటే మళ్ళీ రివర్స్ వస్తున్నా. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఏంటి? ఇల్లంతా వెలుగు, బండ కింద చీకటి. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఎవరైనా లైవ్‌లో ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏవైనా తెలుసుంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఎందరు ఎక్కినా విరగని మంచం. ఎందరు ఎక్కినా విరగని మంచం ఏంటి? దాస్తే పిడికిలిలో దాగుతుంది. తీస్తే ఇల్లంతా జారుతుంది. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది. కళ్ళు లేవు గానీ ఏడుస్తుంది. ఏంటి? ఒకటే తొట్టి, రెండు పిల్లలు. నిలబడితే నిలుస్తుంది. కూర్చుంటే కూలబడుతుంది. ఏంటి? లైవ్‌లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఎయిత్ క్వశ్చన్. తోలు నలుపు తింటే పులుపు. తోలు నలుపు తింటే పులుపు. నైన్త్ క్వశ్చన్. తల నుండి పొగ చిమ్ముతుంది, భూతం కాదు. కన్ను ఎర్రగా ఉంటుంది కానీ రాక్షసి కాదు. పాకిపోతుంది కానీ పాము కాదు. ఏంటి? లైవ్‌లో ఉన్న వాళ్ళు ప్లీజ్ తెలుసుంటే కామెంట్ చేయండి. Live చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి Live చూస్తున్నారో ప్లీజ్.
10th question. బండకు కొడితే వెండి ఊడి పడుతుంది. ఏంటది? బండకు కొట్టితే వెండి ఊడుతుంది. ఏంటి? మీకు ఈ పొడుపు కథలు మీకు తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి కింద. లేకున్నా నేను 2 డేస్‌లో మీకు నీటికి ఆన్సర్స్ కింద పెడతాను. మీరు చూడొచ్చు. లైవ్‌లో ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. పొడుపు కథలకు ఆన్సర్ తెలుసుంటే కామెంట్ చేయండి. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది. కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఇది ఈజీనే, మీరు చెప్పేయగలరు అనుకుంటున్నాను. లైవ్‌లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆన్సర్ తెలుసుంటే కామెంట్ చేయండి. దాస్తే పిడికిలిలో దాగుతుంది. తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏంటి? ఎందరు ఎక్కినా విరగని మంచం. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ లైక్ చేసి ఈ పొడుపు కథలకు ఆన్సర్ కింద కామెంట్ చెప్పండి. కామెంట్ చేయండి. లైవ్‌లో ఎవరైనా ఉంటే లైక్ చేయండి. మీరు Live చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఎవరికైనా ఆన్సర్ తెలుసుంటే కామెంట్ చేయండి. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. నెక్స్ట్, ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఎందరు ఎక్కినా విరగని మంచం. ఆన్సర్ తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. దాస్తే పిడికిలిలో దాగుతుంది. తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏంటి? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. కాళ్ళు లేవు గాని నడుస్తుంది. కళ్ళు లేవు గాని ఏడుస్తుంది. ఏంటి? కాళ్ళు లేవు కానీ నడుస్తుంది. కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఏంటి? ఒకటే తొట్టి, రెండు పిల్లలు.
హాయ్ అండి. లైవ్‌లో ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఈ తెలుగు పొడుపు కథలు తెలుసుంటే. ఒకటే తొట్టి రెండు పిల్లలు ఏంటి? నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది. ఏంటి? లైవ్‌లో ఉన్న వాళ్ళకి పొడుపు కథలు నచ్చున్నా, మీకు ఆన్సర్ తెలుసున్నా ప్లీజ్ కమెంట్ చేయండి. లైక్ చేయండి. తోలు నలుపు, తింటే పులుపు. తోలు నలుపు, తింటే పులుపు. ఏంటి? తల నుండి పొగ వస్తుంది కానీ భూతం కాదు. కళ్ళు ఎర్రగా ఉంటాయి కానీ రాకాసి కాదు. పాకిపోతుంది కానీ పాము కాదు. ఏంటి? లైవ్‌లో ఉన్న వాళ్ళకి ఆన్సర్స్ తెలుసుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. బండకు కొడితే వెండి ఊడుతుంది. బండకి కొడితే వెండి ఊడుతుంది. ఏంటి? ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళు ఆన్సర్స్ తెలుసుంటే కమెంట్ చేయండి. లైవ్‌లో ఉన్న వాళ్ళు ఆన్సర్ తెలుసుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. తల నుండి పొగ వస్తుంది కానీ భూతం కాదు. కళ్ళు ఎర్రగా ఉంటాయి కానీ రాకాసి కాదు. పాకిపోతుంది కానీ పాము కాదు. తోలు నలుపు, తింటే పులుపు. ఏంటి? తెలుసుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది. ఏంటి? ఒకటే తొట్టి రెండు పిల్లలు. కాళ్ళు లేవు గాని నడుస్తుంది. కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఏంటి? దాస్తే పిడికిలిలో దాగుతుంది. తీస్తే ఇల్లంతా జారుతుంది. ఎందరు ఎక్కినా విరగని మంచం. ఏంటి? ఎంతమంది ఎక్కినా విరగదది. ఏంటి? ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఎర్రటి పండు మీద ఈగ అయినా వాలదు. ఏంటి?
ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఏంటి? ఎవరికైనా ఆన్సర్స్ తెలుసుంటే లైవ్‌లో ఉన్న వాళ్ళు ఈ పొడుపు కథను సాల్వ్ చేస్తారా? ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు వేరే ఏమైనా పొడుపు కథలున్నా కూడా కమెంట్ చేయండి. మీకు వేరే పొడుపు కథలు ఏవైనా తెలుసున్నా ప్లీజ్ కింద కమెంట్ చేయండి. అండి, లైవ్‌లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి. మీకు ఈ పొడుపు కథలు తెలుసుంటే కమెంట్‌లో చెప్పండి. ఎవరికైనా ఐడియా ఉందా అండి లైవ్‌లో ఉన్న వాళ్ళకి? కాళ్ళు లేవు కానీ నడుస్తుంది. కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. మీకు వేరే ఏవైనా పొడుపు కథలు తెలుసున్నా కింద కమెంట్ కూడా చేయండి. లైవ్‌లో ఉన్నవాళ్ళు ఒకసారి ఈ పొడుపు కథలు చూడండి. తెలుగులో ఉన్నాయి. ఒకటి తొ ఒకటే తొట్టి కానీ రెండు పిల్లలు. ఏంటి? ఒకటే తొట్టి కానీ రెండు పిల్లలుంటాయి. ఏంటిది? లైవ్‌లో ఉన్నవాళ్ళు ప్లీజ్ చూడండి, పొడుపు కథకి మీకు ఆన్సర్ తెలిసుంటే కమెంట్ చేయండి. నిలబడితే నిలుస్తుంది. కూర్చుంటే కూలబడుతుంది. ఆన్సర్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. తోలు నలుపు, తింటే పులుపు. తోలు నలుపు, తింటే పులుపు. ఏంటి? తోలు నల్లగుంటుంది. కానీ తింటే చాలా పుల్లగుంటుంది. ఏంటి? తోలు నలుపు, తింటే పులుపు. తల నుండి పొగ వస్తుంది. భూతం కాదు. కళ్ళు ఎర్రగా ఉంటాయి. కానీ రాకాసి కాదు. పాకిపోతుంది కానీ పాము కాదు. ఏంటి? లైవ్‌లో ఉన్న వాళ్ళకి ఆన్సర్స్ తెలుసుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. లైవ్‌లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. డబుల్ ట్యాప్ ఇవ్వండి మీ స్క్రీన్ మీద.
అండ్ ఈ లైవ్‌లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి ఆన్సర్స్ తెలుసుంటే చెప్పండి. బండకు కొడితే వెండి ఊడుతుంది. బండకి కొడితే వెండి ఊడుతుంది. ఏంటి? నాకు తెలిసి మీకు ఇది తెలిసుంటుంది. ఇది ఈజీ. లైవ్‌లో ఎవరైనా ఉండి ఆన్సర్ తెలుసుంటే కామెంట్ చేయండి. బండకి కొడితే వెండి ఊడుతుంది. తెలుగు పొడుపు కథలండి ఇవన్నీ. ఆన్సర్స్ ఎవరికైనా తెలుసుంటే నెంబర్ వైస్ మీకు తెలిసిన పొడుపు కథ నెంబర్ పక్కనే ఉంది కదా! ఆ నెంబర్ వేసి ఆన్సర్ కింద కామెంట్ కూడా చేయండి. ఎందరు ఎక్కినా విరగని మంచం. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఏంటి? మీకు వేరే పొడుపు కథలు తెలుసున్నా కూడా కమెంట్ చేయండి కింద. నాకు ఆన్సర్ తెలిస్తే ట్రై చేస్తాను ఆన్సర్ చెప్పడానికి. అండి లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి కమెంట్ చేయండి. అండ్ మీకు తెలిసి ఈ పొడుపు కథకి ఆన్సర్ తెలుసుంటే ప్లీజ్ కింద కమెంట్ కూడా చేయండి. ఎందరు ఎక్కిన విరగని మంచం. దాస్తే పిడికిల్లో దాగుతుంది. తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏంటి? లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.